ఎన్నాళ్ళైతే కెమికల్ కారం తింటామో అన్నాళ్ళకి క్యాన్సర్ కొదవలేదండి. మిర్చి టోటల్గా పండించే కాలంలో సుమారుగా 30 నుంచి 40 సార్లు మందు కొడతారండి. కూరగాయలు కడుక్కొని తింటే కానీ మిర్చిని ఎప్పుడు కడుక్కొని తిన్నాం మనము? ఒక సంవత్సర కాలంలో ఒక మనిషి తినేది 750 గ్రాముల కారం మాత్రమే. 750 గ్రాముల కారం ఏదైతే ఉందో ఎంత శుద్ధమైనది తింటే కనుక అంత మంచి ఆరోగ్యం ఉంటుంది.
ఇప్పుడు మనము AS Rao Nagar ఉన్న జనహిత న్యాచురల్ ఫార్మ్స్లో ఉన్నాము. Let's get in. So నమస్కారం అండి చంద్రశేఖర్ గారు.
నమస్కారం అండి,
సో చంద్రశేఖర్ గారు మిత్రులు, MBA చేశారు, IT రంగం నుంచి వచ్చేసి ప్రజల కోసం, రైతుల కోసం న్యాచురల్ పంటలు పండించడానికి చాలా ఎంకరేజ్ చేస్తున్నారు. 40 పైగా రైతుల్ని వాళ్ళు హ్యాండ్ హోల్డ్ చేసి వాళ్ళతో పండించి వాళ్ళకి గిట్టుబాటు అయ్యేటట్టు, మన పట్టణ ప్రజలకు అందుబాటులో ఉండేటట్టు ఆల్ న్యాచురల్ ప్రొడక్ట్స్ తీసుకొస్తున్నారు. చాలా మంచి, చాలా సంతోషం అండి.
ధన్యవాదాలు.
సో ఇది ఒక్కటి ఇది చెప్పండి, కానీ బయట కారంకి మన కారంకి ఏంటి డిఫరెన్స్?
అయితే బయట కారం ఏదైతే ఉన్నదో చాలా చాలా విషరసాయనాలు కొట్టి పండించింది. ఎట్లా అని చెప్పేసి అంటే ఒక మిర్చి తన యొక్క అంటే టెన్యూర్లో అంటే టోటల్గా పండించే కాలంలో సుమారుగా 30 నుంచి 40 సార్లు మందు కొడతారండి. పురుగు మందు కొడతారు. ఆ పురుగు మందు కూడా ఏంటని చెప్పేసి అంటే చాలా చాలా హైలీ హెజార్డస్ పురుగు మందులు కొడతారు. ఆ పురుగు మందులు కొట్టించింది ఏదైతే ఉన్నదో దాంతో చేసినటువంటి కారం ఏదైతే ఉందో బజార్లో అమ్మే కాయలన్నీ కూడా ప్రతి ఒక్క మిరపకాయ కూడా ఆ విధంగా 40 సార్లు కనీసం ఆ యొక్క కెమికల్ వాటర్లో స్నానం చేసినాయి అనమాట. మనం ఏంటని చెప్పేసి అంటే కూరగాయల కోసం అయినా సరే కనీసం కూరగాయలు కడుక్కొని తింటే కానీ మిర్చిని ఎప్పుడు కడుక్కొని తిన్నాం మనము? ఎంత కడిగినా సరే ఎట్టి పరిస్థితులు కూడా దాంట్లో కనీసం 10% కూడా హెజార్డస్ తగ్గదు. అట్లాంటి మిర్చిని మనం తీసుకొచ్చేసేసేసి మనకు విజిబుల్గా అవపడదు. ఎందుకని చెప్పేసి అంటే అది ఎంత కొడుతున్నారో అని చెప్పేసి ఆ ఫార్మర్స్ మాత్రమే తెలుస్తుంది.
30 నుంచి 40 సార్లు కొడుతున్నా.
40 సార్లు కొడతారు, ప్రతి 3 రోజులకు ఒకసారి కొడతారు మందు.
ఓ, సో మనం తెలియకుండా రోజు ఒక స్పూన్ మందు తినేస్తున్నాం, అంత కెమికల్స్ పచ్చడి ఇష్టం ఉన్న వాళ్ళు.
దాని యొక్క పంట కాలంలో 3 రోజులకు ఒకసారి మందు విపరీతంగా తినేస్తున్నాం. మనకేందని చెప్పేసి అంటే ఎన్నాళ్ళైతే కెమికల్ కారం తింటామో అన్నాళ్ళకి క్యాన్సర్ కొదవలేదండి. డాక్టర్స్కి ఫుల్ గిరాకీ ఉంది. మీరు డాక్టర్స్కి ఫుల్ గిరాకీ ఇవ్వాలని చెప్పేసి అంటే కనుక కెమికల్ కారం తినండి. ఇంకో గమ్మత్తైన విషయం చెప్తాను చూడండి. ఒక సంవత్సర కాలంలో ఒక మనిషి తినేది 750 గ్రాముల కారం మాత్రమే.
ఓ,
750 గ్రాముల కారం మాత్రమే. కాబట్టి ఏందని చెప్పేసి అంటే ఆ 750 గ్రాముల కారం ఏదైతే ఉందో ఎంత శుద్ధమైనది తింటే కనుక అంత మంచి ఆరోగ్యం ఉంటుంది. కాబట్టి నేను ఆ విషయాన్ని ప్రతి ఒక్కరికి తెలియజేస్తుంటా, మీ ద్వారా కూడా తెలియజేస్తుంది, చాలా సంతోషంగా ఉంది అది.
thank you, thank you, thank you so much.
కాబట్టి ఏందని చెప్పేసి అంటే పచ్చడికైనా రోజువారీ అవసరాలకైనా సరే ఖచ్చితంగా మీరు ఈ యొక్క కారము పసుపు, పసుపు వచ్చేసి ఒక సంవత్సర కాలం తినేది మనిషి తినేది 250 గ్రాముల నుంచి 300 గ్రాములు మాత్రమేనండి.
కారంని మాత్రం Organic Shift అవ్వాలి. కారము పసుపు.
కాబట్టి ఈ రెండు విషయాలు జాగ్రత్త పడితే కనుక మీ యొక్క ఆరోగ్యాన్ని 70 నుంచి 80% వరకు నిలబెట్టుకునే అవకాశం ఉంది.
సూపర్. ఓకే అండి, thank you, నమస్తే అండి.
నమస్కారం.